రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రకాశం జిల్లా నుంచి పెరుగుత్తి నాగార్జున అనే సాధకుడు మమ్మల్ని సంప్రదించి మాకు కాలభైరవ స్వామి వారి యొక్క దర్శనం చేసుకునేందుకు ఏదైనా శక్తివంతమైన మంత్రం ఉంటే మాకు అందించండి, ఆ మంత్రాన్ని ఏ ప్రకారంగా వినియోగించాలో కూడా తెలియజేయండి అని మమ్మల్ని సంప్రదించి అడగడం జరిగింది. పెరుగుత్తి నాగార్జున గారి కొరకు ఈ రోజున ఈ వీడియో ద్వారా కాలభైరవ స్వామి వారి యొక్క ప్రత్యక్ష దర్శనం కొరకు ప్రయోగించే మంత్ర విద్య అందించడం జరుగుతుంది. ఈ అనుష్ఠానాన్ని అమావాస్య రోజున ప్రారంభించాలి. 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఇందులో సాధకుడు బ్రహ్మచర్య పాలన చేయాలి. మాంసాహారము, మద్యపానము, ధూమ్రపానానికి దూరంగా ఉండి సాధకుడు ప్రతిరోజు సూర్యాస్తమయ సమయంలో దక్షిణం దిశ వైపున ఏకాంత గదిలో, గుర్తుపెట్టుకోండి, ఏకాంత గదిలో నలుపు రంగు గొంగడి ఆసనాన్ని పరుచుకుని నలుపు రంగు వస్త్రాలు ధారణ చేసి నుదుటపైన భస్మాన్ని పూసుకుని సాధకుడు ఈ మంత్ర ప్రయోగంలో నల్ల హకీకుమాల వినియోగిస్తూ మంత్రజపం చేయాలి. ఈ మంత్రజపం చేసే ముందు ఓం గం గణపతయే నమః, ఓం నమః శివాయ, ఓం గురుభ్యో నమః ఈ మూడు మంత్రాలను ఒక్కొక్క మాల జపించి ఆ తరువాత మూల మంత్రాన్ని జపించాలి. కాలభైరవ స్వామి వారి ప్రత్యక్ష దర్శనం కొరకు మూల మంత్రాన్ని కనీసం రోజు 5 మాలలు జపం చేయాలి. ఈ ప్రకారంగా 11 రోజుల అనుష్ఠానం అనేది ఉంటుంది. 11 రోజులలో కాలభైరవ స్వామి వారి స్వప్న దర్శనం లేదా సాక్షాత్తు దర్శనం అనేది జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ మంత్రము చాలా సాధకులకు పూర్వం ఇవ్వడం జరిగింది, ప్రయోగించడం జరిగింది. తద్వారా సాధకులకు కాలభైరవ స్వామి వారి దర్శన భాగ్యం కూడా కలిగింది. కనుక ఈ యొక్క మంత్రాన్ని ప్రయోగించండి, స్వామివారి దర్శన భాగ్యాన్ని మీరు పొందగలరు. బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ మంత్ర అనుష్ఠానం చేసేది ఎవరికీ చెప్పకూడదు, గుప్తంగా చేసుకోవాలి. ఒక మట్టి దీపంలో నువ్వుల నూనె వెలిగించి మీకు ఎదురుగా పెట్టుకుని 2 అగరబత్తులు వెలిగించి ఆ తర్వాత రోజు జపం చేయండి. చాలా సరళమైన పద్ధతిలో ఈ ప్రయోగం ఉంటుంది. ఈ మంత్రసిద్ధి కలగదు, కానీ కాలభైరవ స్వామి వారి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది, అనుభవాలు అయితే కలుగుతాయి. ఈ యొక్క మంత్రాన్ని సిద్ధి చేసుకోవడం కొరకు, కాలభైరవ స్వామి వారిని ఆవాహనం చేయడం కొరకు, మంత్ర సంపూర్ణ సిద్ధి కొరకు సాధకులు గ్రహణ కాలంలో జపం చేయాలి. తద్వారా ఈ మంత్రసిద్ధి కూడా కలుగుతుంది. మంత్రం మూలమంత్రం అనేది ఈ ప్రకారంగా ఉంది. ఓం భైరవ్ హుం భైరవ్ క్రీం భైరవ్ హుం హ్రీం భైరవ్ ఫట్ స్వహ. ఓం భైరవ్ హుం భైరవ్ క్రీం భైరవ్ హుం హ్రీం భైరవ్ ఫట్ స్వహ. ఇది మంత్రం. మంత్రాన్ని వీడియోలో కూడా అందిస్తాము. చక్కగా ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల కాలభైరవ స్వామి వారి యొక్క సాక్షాత్తు దర్శన భాగ్యం కలుగుతుంది. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.